జూబ్లీహిల్స్పై గురి, సిట్టింగ్ స్థానం నిలబెట్టుకునేందుకు కసరత్తు. నియోజకవర్గంలో డివిజన్ల వారీగా మాగంటి సంస్మరణ సభలు. ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్, పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి బాధ్యతలు. మాగంటి భార్య సునీతకు టికెట్ క్వశ్చన్ మార్క్. సుముఖంగా పార్టీ అధిష్టానం. ఇప్పటికే టికెట్ ఆశిస్తున్న పలువురి నేతలు. ఇక్కడ ఇది ఇంపార్టెంట్, ఇప్పటికే టికెట్ ఆశిస్తున్న పలువురి నేతలు, ఇది మెయిన్ అన్నట్టు. మాగంటి భార్య సునీతకు టికెట్ అనేది క్వశ్చన్ మార్కు. ఇక్కడ ఆశిస్తున్న వాళ్ళ పేరేమో మంచిగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఏం చేస్తారంటే జూబ్లీహిల్స్ టికెట్ ఎవరికి ఇస్తారు? ఇప్పుడు మాగంటి సతీమణి అని చెప్తున్నారు. సతీమణి అని చెప్పి ఏం చేస్తారంటే మాగంటి సతీమణికి టికెట్ అని చెప్తారు. ఆమెతోనే చెప్పిస్తారు. ఏమని చెప్పిస్తారంటే, ktr గారు నేను పోటీ చేయలేను, నాకొద్దు, నేను బాధలో ఉన్నా, నేను చేయలేను, మా కుటుంబం నుంచి ఇప్పుడు కాదు, మేము నెక్స్ట్ టైం చేస్తాము, ఇప్పుడు మేము బాధలో ఉన్నామని ఆమెతో చెప్పిపిస్తారు. వాళ్ళ కుటుంబంతో చెప్పిపించి మేమేమనుకుంటున్నామంటే ఇక మీరు మీ శైలిమ గారికే టికెట్ ఇచ్చేయండి, మా కుటుంబ సభ్యులే, మేము మీ కుటుంబ సభ్యులమే అనుకోండి, శైలిమ గారిని నిలబెట్టండి, నెక్స్ట్ తర్వాత మేము వచ్చేసారి నిలబడతాం, కానీ ఇప్పుడు బాధలో ఉన్నాము అని అనిపిస్తారు. ఇక్కడ పలువురు నేతలు ఆశిస్తారు అంటే ఎవ్వడు ఆమె ఆశించేది ఉండదు ఆ పార్టీలో. ఇదేంటంటే ఉత్తగా రాసిర్రు అన్నట్టు. ఇది ఉత్తగానే పలువురు నేతలు ఆశిస్తున్నారంటే పలువురు నేతలు ఎవరు కదా, పలువురు నేతలలో ప్రధానమైన నేత ktr, ktr భార్యనే. ఇంకా ktr భార్య ఏం అడగదు, కానీ అడిగిందో అడగలేదో ktr ఏం చేస్తారంటే ఆమెను పెట్టి రాజకీయం చేయాలి. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలలో brs party బాధ్యతలు, ఇన్ఛార్జ్ బాధ్యతలు ఎవరు తీసుకోవాలి అంటే ఇప్పుడు ఆయన, ఆయన భార్య ఇద్దరే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు kavitha బయటికి వచ్చింది, kavitha ప్లేస్ను భర్తీ చేయాలి, కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. కొంతమందికి కొన్ని కొన్ని నియోజకవర్గాల వారీగా వస్తుంటారు, వాళ్ళకి సమాధానం చెప్పాలి, కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులు చేసి పెట్టాలి. వాళ్ళు ఈ అధికారులతోని సత్సంబంధాలు మంచిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే, kavitha ఇంతకుముందు ఉన్నప్పుడు ప్రతి జిల్లా నుంచి కొంతమంది వస్తుండే కార్యకర్తలు కావచ్చు, ఇవి రకరకాల వాళ్ళ మనుషులు వస్తే ఫోన్లు చేసి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసేది. అయితే ఇప్పుడు అప్పుడు ఏంటంటే harishrao కొంతమందికి, kavitha కొంతమందికి, సంతోష్ రావు కొంతమందికి, ktr కొంతమంది, వీళ్ళు నలుగురే చేసేది, ఎవరు లేరు ఆ పార్టీలో. ఏ ప్రాబ్లం వచ్చినా వీళ్ళు నలుగురే మాట్లాడాలి, కలెక్టర్తోనైనా అక్కడ ఉన్న లోకల్ ప్రభుత్వ అధికారులతో ఎవరితోనైనా వీళ్ళే మాట్లాడి సాల్వ్ చేయాలి. ఏదన్నా ఒక ఉద్యోగంలో ఉన్నాయన ఒక ట్రాన్స్ఫర్ కావాలన్నా వీళ్ళు నలుగురే చేయాల్సింది. వేరే వాళ్ళు చెప్తే ఎవరు వినరు. వాళ్ళు ఏమన్నంటారు, పెద్ద సారు చెప్పిండు, ఏ సార్ పెద్ద సారు పెద్ద సారు. ఇక పెద్ద ఆయనేమో ఓన్లీ ఫామ్ హౌస్లో ఇక దుమ్ము లేపుకుంటే పొద్దున్న నుంచి పొద్దుంకో పొట్టేలు కోయాలి, పంపు రానాలి, ఇక కాల్పించుకోవాలి, వండుపించుకోవాలి, తినాలి. ఆయన అదే దూలాట ఆడుకుంటూ ఆయన ఉంటాడు. ఇక అదేమో లక్షలల్లో బిల్లు మటన్కు, మటన్ షాప్ లక్షలల్లో బిల్లు ఆడ. వీళ్ళది ఎట్లా ఉండేనంటే రాజరిక పాలన మామూలుగానా ఈ దొంగలు ఇక అట్లా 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 నడిపిర్రు, అట్లా ప్రభుత్వాన్ని నడుపుకుంటూ వచ్చిర్రు. లాస్ట్కి ఏం చేస్తారు ఇప్పుడు ఇవన్నీ చూసుకోవాలంటే ఇప్పుడు kavitha ప్లేస్ని భర్తీ చేసేంత స్థాయికి తీసుకురావాలంటే శైలిమాని పెట్టాలి.
శైలిమకు కొన్ని రోజులు ట్రైనింగ్ ఇవ్వాలి, ఎవరెవరి నెంబర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ ఆమెకు అప్పచెప్తుండాలి. ఇవన్నీ అప్పచెప్పేసి ఇప్పుడు ktr ఫోన్లో ఉన్న నెంబర్లు ఏ ఏ అధికారులు ఎక్కడెక్కడ ఉన్నారు, కలెక్టర్లు వాళ్ళ అందరి నెంబర్లు ఈమెకి ఇచ్చి ఎవరెవరన్నా ఏమైనా సమస్యలతో వస్తున్నప్పుడు ఈమె ఫోన్లు చేసి వాళ్ళకి చెప్పి పార్టీల ఇప్పుడు ఏదైతే ఫైనాన్స్ సంబంధించిన వ్యవహారాలు ఉంటాయో వీళ్ళకి ఇంత అమౌంట్, వీళ్ళకి ఇంత అమౌంట్, మళ్ళీ వచ్చే అమౌంట్ దోసుకొచ్చుకున్న అమౌంట్ ఎక్కడ జమ చేసుకోవాలి, ఇవన్నీ లెక్కలు చూసుకుంటందుకు ఒక మనిషి ఉండాలి. ఆ మనిషి ఇంటి మనిషి అయి ఉంటే బాగుంటుంది. బయటి మనిషి ఉంటే లెక్కలు తెలుస్తాయి, మళ్ళీ బయట పోయి చెప్తారు. ఇంటి మనిషి అయితే చెప్పరు కదా, ఎన్ని ఉన్నా ఇంట్లోకే ఉంటాయి. కాబట్టి శైలిమానే నిలబెట్టే ఆలోచనల జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ తయారు చేసుకుంటున్నారు. ఖచ్చితంగా కాన్స్టిట్యున్సీలో ఆమెనే నిలబెడతారు. ప్రజలు ఏం చేస్తారంటే దాన్ని అటు ఓడగొడతారు, పక్కా ఓడగొడతారు. ఆ కాన్స్టిట్యున్సీలో మాగంటి గోపీనాథ్ గారి భార్య నిలబడ్డా కానీ ఖచ్చితంగా ఆమెని విత్డ్రా చేపిస్తారు, ఆమెని విత్డ్రా చేపిస్తారు, వీళ్ళే నిలబడతారు.